జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. Haindava Sainyam గిరిజన ప్రాంతాల్లో ఎలా చైతన్యం తీసుకొస్తుందో ఒకసారి చూడండి. ఒక కొండపైన, ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలంలో చిన్నగ్రహారం గ్రామంలో మనం శివపార్వతులు అంటే మన భ్రమరాంబిక శ్రీ మల్లికార్జున సమేత వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నందీశ్వరుని విగ్రహ ప్రతిష్ఠ చేసాము ఈ గ్రామంలో చిన్న కొండపైన. ఆ తర్వాత గిరిజనులో చైతన్యం తీసుకొచ్చి వీళ్ళు అంటే ఒక్కసారి చూడండి, ఇది గుడి కట్టాలంటే కింద నుంచి ఈ కొండ చుట్టూ ఉన్న రాళ్ళని ఒక ఆధునికంగా ఇప్పుడు తాపీ మేస్త్రులు వీళ్ళకి ఎటువంటిది రాదు. కానీ గిరిజనుల గొప్పతనం ఏంటంటే వాళ్ళ ఒక సొంతంగా ఒక తాపీ మేస్త్రి ఎలాగైతే రాళ్ళు పేరుతారో అలా పేర్చి ఇదంతా కష్టపడి గ్రామస్తులందరూ ఇలా చుట్టూ నిర్వహణ చేశారు. నేను అందుకే ఎక్కువ గిరిజన ప్రాంతాలు ఎంచుకోవడం కారణం ఏంటంటే అమాయకులు ఆదివాసులైన వీళ్ళకి కొద్దిగా బుద్ధి బలం తక్కువగా ఉన్న కండబలం ఉండి వీరిని ముందుకి నడపలేక హిందూ ధార్మిక సంఘాలు ఏవి ఇదివరకు ఇక్కడికి వచ్చి వీరందరిలో చైతన్యం తీసుకురాకే ఎన్నో కుటుంబాలు మతం మారినాయి. ఎందుకంటే వారికి తెలియక పూజా విధానం కానీ శంకుల్ని పెట్టే పూజించుకునేవారు వాళ్ళ పూర్వీకులు, అదే అనుకునేవారు. ఈ మధ్యకాలంలో ఈ క్రైస్తవ మత మాఫియా వచ్చి ఈ గ్రామాలన్నీ తిరిగి వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడం అని అలా అనేక ప్రలోభాలు పెట్టి ఆ సిలువనే దేవుడని చెప్పి ఇంకా ఎవరో వెళ్ళి చెప్పేవాళ్ళు లేరు కాబట్టి వీళ్ళు ఈ క్రైస్తవ మత మాఫియా వెళ్ళి ఈ రకంగా చేయడం వల్ల వాళ్ళు అలా మతం మారడం జరిగింది. ఇప్పుడు మనం Haindava Sainyam ద్వారా ప్రతి గ్రామం తిరిగి వారిలో చైతన్యం తీసుకొచ్చి గ్రామస్తులందరూ కలిసికట్టుగా చూడండి, ఈ కొండలో ఉన్న రాళ్ళన్నీ శుభ్రంగా చెక్కి చూడండి ఎంత చక్కగా నిర్మించారో చూడండి చుట్టూ పునాదిని ఈ శివాలయానికి. దీనికి కాత మనం అందరం సహకరిస్తే ఆ స్వామికి పైన ఒక నీడ ఏర్పాటు చేయొచ్చు. ఒక 4 స్తంభాలు వేసి చిన్న స్లాబ్ వేస్తే అక్కడ గర్భగుడి రెడీ అవుద్ది. చూడండి ఎంత చక్కగా ఇక్కడ ఉన్న రాయినే ఎటువంటి సిమెంటు లేకుండా ఎంత చక్కగా చక్కగా నిర్మించారు చూడండి. ఇది ఈ ఒక్క వారం రోజుల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎంత చక్కగా మనం గోడ కట్టినట్టు చూడండి. ఎంత ఇలాంటి గ్రామాలకి, ఇలాంటి దేవాలయానికి మన వంతు సహకారం అందించగలిగితే ఒక్క నాలుగు పిల్లర్లు వేసి ఈ కొండపైన ఆ స్వామికి నీడ కలిగించగలుగుతాం. మహానుభావులు ఎంతోమంది ఎన్నో గ్రామాలకి, అంటే సిటీలో ఉన్న గ్రామాలకి పెద్ద పెద్ద గేట్లు ఇవ్వడం, స్లాపులు వేయించడం, అన్నవరం దేవస్థానం లాంటి దేవస్థానాలకి అతిథి గృహాలు నిర్మించడం, అంటే డబ్బున్న, ఎక్కువ డెవలప్మెంట్ అయిన వాటికే చాలామంది మహానుభావులు చేస్తున్నారు. కానీ ఈ స్వామికి కానీ ఒక నాలుగు స్తంభాలతో చిన్న స్లాబ్ కానీ వేయగలిగితే, వీళ్ళంత కష్టపడి నిర్మించిన దానికి మన వంతు కూడా సహకారం అందిస్తే చాలా బాగుంటుందని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి ఎంత చక్కగా నిర్మించారో. ఇది ఎక్కడో అలా ఉండేది, ఇక్కడి నుంచి అక్కడ దాకా చాలా నీట్గా నిర్మించారు చుట్టూని. దీన్ని అంతా సమానం చేసి మరి కొద్ది రోజులు ఇదంతా సమానంగా ఫ్లోరింగ్ చేసేయడం జరుగుద్ది. ఇంకా ఎదర ఖాళీ, చుట్టూ వాగు మాట. 363 రోజులు ఈ వాగు వెళ్తానే ఉంటుంది. వాగు చూడండి. ఎప్పుడు నిత్యం ఆ వాగు అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ వాగు పక్కనే ఈ కొండపైన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సమేత సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి, నందీశ్వర విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. దాతలు ముందుకొచ్చి ఈ స్వామికి ఒక నాలుగు స్తంభాలతో ఒక స్లాబ్ వేస్తే ఇక్కడ ఆ పరమేశ్వరుడికి మనం కొంతవరకు నీడ కల్పించినట్టు ఉంటుంది. ఓం నమః శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై శ్రీరామ్.